హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన దోసకాయ ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలో మీకైతే చూపించబోతున్నాను. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పొయ్యి మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరగమాత గింజలు వేసుకోవాలి. వాటి తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని అందులో సన్నగా తరిగిన టమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటో ముక్కలు కొంచెము వేగిన తర్వాత అందులోని వాటర్ అంతా బయటికి వచ్చేటప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న దోసకాయలు ములక్కాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలదిప్పుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. అప్పుడు టమాటోలో ఉన్న వాటరు, దోసకాయలో ఉన్న వాటర్ అనేది బాగా బయటికి వచ్చి దోసకాయలు అనేవి ములక్కాయలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలయి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం ఇది బాగా మగ్గడం కోసం ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్ పాటు. తర్వాత అయితే ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పుని వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలిగి తిప్పుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మనకు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఏమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటికి రెండు సార్లు తిప్పుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ కంటెంట్కి కర్రీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది కదా, చూశారు కదా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాము. వాటర్ పోసి ఒకటికి రెండు సార్లు తిప్పుకున్న తర్వాత ఆ వాటర్ మీదే కర్రీ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని కర్రీని బాగా ఉడకనివ్వాలి. కర్రీ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. కారం మనకి ఎంత కావాలో అంత అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కర్రీని దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. కర్రీ దగ్గర పడిన తర్వాత మనము ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఏమన్నా సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకొని ఇలా దగ్గరికి అయిన తర్వాత కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో దోసకాయ ములక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.